Hi hello welcome to our channel, it's me Vani. ఈరోజు మేము సొరకాయ కర్రీ చేస్తున్నాము. సింపుల్గా ఈజీగా స్పీడ్గా వేయచ్చు. చూడండి ఎలా చేస్తున్నామో.
దీంతో కూడా కర్రీ చేసుకోవచ్చు తెలుసా,
దీంతో కూడా కర్రీ చేసుకోవచ్చు.
ఎంత బాగుంది అసలు.
నెక్స్ట్ వీడియోలో చేస్తాము.
ఇప్పుడు కడుక్కొని ముక్కలు చేసుకోవాలి.
ఇప్పుడు కడుక్కొని ముక్కలు చేసుకుందాం. ముక్కలు కట్ చేసినాం ఫ్రెండ్స్, ఈ విధంగా కట్ చేసుకోవాలి. సొరకాయ కర్రీలోకి ఆనియన్స్, ఒక రెమ్మ కరివేపాకు, పచ్చిమిర్చి.
ఇంకా ఈ కర్రీలా పచ్చిమిర్చి వేసుకొని చేసుకుంటే ఇంకా బాగుంటుంది సొరకాయ పచ్చిమిర్చి. కాకపోతే తమ్ముని వాళ్ళకి జలుబు అయింది కదా, పచ్చిమిర్చి వేయట్లే, కారం వేసి చేస్తాం, బాగుంటుంది అట్లా.
తర్వాత ఆయిల్ వేసుకోవాలి కొంచెం. ఇప్పుడు కొంచెం ఆయిల్ పోసుకోవాలి. కొంచెం పోపు వేసుకోవాలి.
టేస్ట్ ఉంటుంది జీలకర్ర వేసి.
కొంచెం జీలకర్ర, టేస్ట్ ఉంటుంది జీలకర్ర వేసుకుంటే. కొంచెంసేపు అయిన తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి తర్వాత కరివేపాకు, మూత, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసుకోవాలి. ఆనియన్స్ మంచి కలర్ వస్తుంది. మూత పెట్టేసుకో. కొంచెం బ్రౌనిష్ కలర్ తర్వాత ముక్కలు వేసుకోవాలి, సొరకాయ ముక్కలు.
ఎప్పుడైనా ఇది ఇట్లా ఇలాంటి గిన్నెలో వండుకోవాలి, కళాయిలో వండుకుంటే టేస్ట్ ఉండదు సొరకాయ. సొరకాయ అయినా టేస్ట్ కాదు.
ఇందాక ఆనియన్స్ వేసుకున్నప్పుడు సాల్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ముక్కలు వేసుకున్న తర్వాత కూడా సాల్ట్ వేసుకోవాలి, ఎందుకంటే తొందరగా ఉడుకుతాయి. ఇప్పుడు ఒకసారి కర్రీ కలుపుకోవాలి.
మా చెల్లెకి సేమియా కావాలంట ఫ్రెండ్స్. మనం ఇప్పుడు చేద్దాము. కొంచెం ఆయిల్ అన్న గీ అన్న వేసుకొని సేమియా వేసుకోవాలి. కర్రీ ఒకసారి కలుపుకుందాం. పక్కన సేమియా కూడా అయిపోతుంది.
మంచిగా ఉడికింది. ఇంకొక టూ మినిట్స్ ఉంచుకొని కారం వేసి
ముక్కలు ఉడికినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు కారం వేసుకుందాం. రెండు స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది.
ఇంకా పచ్చిమిర్చి వేస్తే మస్తు ఉంటుంది అసలు కర్రీ.
పచ్చిమిర్చి వేస్తే బాగుంటుంది అసలు.
కూర బాగుంది, ఇది కూడా బాగుంటుంది.
పూరీలు వస్తున్నాయి మమ్మీ. కొన్ని నీళ్ళు పోసుకోవాలి. కొన్ని వాటర్ పోసుకొని కలుపుకొని పెట్టుకుంటే తొందరగా ఉడికిపోతుంది. టూ మినిట్స్ అయితే అయిపోతుంది. పక్కన సేమియా చూడండి ఎంత బాగుందో.
పొట్టిది అయితే రోజు సేమియానే చేయమంటుంది అసలు.
నాకు ఇష్టం తెలుసా సేమియా. కర్రీ కంప్లీటెడ్ అయిపోయింది. పక్కన సేమియా కూడా అయిపోయింది. మమ్మీ ఒకసారి please subscribe, like and share, comment. Bye.